Praise the lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. నిశ్చయంగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ యెషయా ప్రవక్త యేసు ప్రభువు సిలువ వేయబడడానికి చాలా సంవత్సరాల ముందే ఆయన త్యాగం గురించి చెప్పాడు. మనం సంతోషంగా ఉండాలని మరియు మన జీవితాలను ఆనందించాలని యేసు మన బాధలను భరించారు, మన దుఃఖమును సిలువలో సహించారు. ఆయన మన పాపాల కోసం గాయపడ్డారు, చీల్చబడ్డారు. మన పాపాల శిక్ష ఆయనపై వేయబడింది. మరియు ప్రభు అయిన యేసు పొందిన దెబ్బల ద్వారా మనము స్వస్థత పొందాము మరియు మన రోగాలన్నిటికీ స్వస్థత పొందుతాము. అది మనం హృదయంలో విశ్వసించాలి మరియు నోటితో ఒప్పుకోవాలి. తద్వారా మనకు మోక్షం, ఆశీర్వాదాలు, శాంతి మరియు స్వస్థత లభిస్తాయి. రక్షణతో పాటు శాంతి, సమాధానం, ప్రేమ, ఇంకా స్వస్థత, అనేక ఆశీర్వాదాలు మనకు ఉచితంగా లభించి ఉన్నాయి. కాబట్టి వాటిని కన్ఫెస్ చేసి ఒప్పుకొని మనము పొందుకుందాము. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మీ రెక్కల చాటున తండ్రి ఆశ్రయం పొందుతున్నాము. యేసుప్రభువా, మీరు చిందించిన రక్తము కింద మేము ఉన్నాము. మీ నిబంధన రక్తము క్రింద మేము తండ్రి భద్రపరచబడి ఉన్నాము. కనుక ఏ శత్రువు మమ్మల్ని ఏమీ చేయలేడు. ప్రభువా, మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలిగి ఉన్నది. మీరు కార్చిన రక్తము ద్వారా మా రోగాలన్నిటినీ మీరు సిలువలో తండ్రి అప్పుడే స్వస్థపరిచి ఉన్నారు. కనుక ఆ యొక్క స్వస్థతను మేము అనుభవించి సంతోషంగా ఉండులాగున మీ కృప చూపమని యేసుప్రభు నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. యేసయ్య పొందిన దెబ్బల వల్ల మనము స్వస్థత పొంది ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.